నమస్తే, గుడ్ మార్నింగ్. ఈ వీడియో చేయడంలో నా ప్రధానమైనటువంటి ఉద్దేశము, ఇప్పుడు బీహార్లో జరుగుతున్నటువంటి ఎలక్షన్స్ ఎలా నడుస్తున్నాయి. ఫేజ్ వన్ ఆల్రెడీ అయిపోయింది, చూసాం మనం. ఇంకొక ఫేజ్ రేపు పదకొండవ తారీఖు జరుగుతుంది. పద్నాలుగవ తారీఖు రిజల్ట్స్ వస్తాయి. అప్పుడు దాకా మనం వేచి చూడవలసినదే. ఈ బీహార్ ఎలక్షన్స్కి సంబంధించి నేను ఇప్పటికే రెండు వీడియోలు చేశాను. ఒక వీడియో ఇరవయో తారీఖు ఆగస్టును చేశాను, అంటే అప్పటికి ఇంకా నోటిఫికేషన్ కూడా రాలేదు బీహార్ ఎలక్షన్స్కి. తొమ్మిదవ తారీఖు అక్టోబరు రెండు వేల ఇరవై ఐదులో ఇంకొక వీడియో చేశాను, అప్పటికి నోటిఫికేషన్ వచ్చింది. మహాగఠబంధన్, ఎన్డీఏ ప్లస్ వేరే వాళ్ళు, అంటే ఇది కమ్యూనిస్ట్ పార్టీలు, communist party communist party Marxist, Marxist లెనినిస్టులు plus ఏ ఏఐఎంఐఎం వాళ్ళు, అదర్స్, మిగిలినటువంటి చిన్న చిన్న పార్టీలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా క్యాండిడేట్స్ని డిసైడ్ చేసుకొని నామినేషన్స్ అవన్నీ ఫైల్ చేశారు. ఈరోజు ఈ వీడియో చేయడంలో ప్రధానమైనటువంటి ఉద్దేశము, ఎవరు గెలుస్తారు ఎవరు ఓడిపోతారని చెప్పలేము మనం ఇప్పుడే. కాంపిటీషన్ మటుకు చాలా టైట్గా ఉంది. ఎవరు గెలుస్తారు అనేటువంటిది రెండో ఫేజ్ అయిపోయిన తర్వాత కూడా చెప్పడం కష్టంగానే ఉంటుంది. ఏ పార్టీ గెలిచినప్పటికీ, అంటే ప్రధానంగా ఉన్నటువంటిది రెండు కూటములు, ఒకటి బీజేపీ ప్లస్ నితీష్ కుమార్ గారి పార్టీ, ఇంకొకటి కాంగ్రెస్ ఆర్జేడీ. వీళ్ళ ఇద్దరి మధ్యలో జేఎస్పి పార్టీ వచ్చింది ఇప్పుడు. అంటే మన ప్రశాంత్ కిశోర్ గారు ఉన్నారు కదా, మీ అందరికీ తెలిసిన వ్యక్తే, ఐఐటి ఖరగ్పూర్లో చదువుకున్నాడు, రాజకీయ విశ్లేషకుడిగా వచ్చాడు, అడ్వైజర్గా సలహాదారుగా వచ్చాడు. రెండు వేల పద్నాలుగులో బీజేపీ వాళ్ళకి సలహా ఇచ్చాడు, చంద్రబాబు నాయుడు గారికి సలహా ఇచ్చాడు, అదేవిధంగా ఢిల్లీలో కేజ్రీవాల్ గారికి ఇచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చారు. ఇలా ఆయన అసలు వ్యవహారం అనేది మానేసి దీంతో కన్సల్టెంట్గానే ఉన్నాడు ఆయన. ఆయన ఎవరికి ఎప్పుడు సలహా ఇచ్చినా సరే ఆ పార్టీ గెలవడం అనేటువంటిది చూసాం మనం. అయితే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరము అక్టోబరు రెండో తారీఖున ఆయనే సొంతగా పార్టీ పెట్టుకున్నాడు. అంతకుముందు ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్స్ నుంచి కూడాను బీహార్ అంతా కూడాను బాగా కలియ తిరిగాడు ఆయన రాష్ట్రం కాబట్టి. వీళ్ళందరికీ సలహా ఇచ్చే బదులు, వీళ్ళని గెలిపించే బదులుగా నేనే ఎందుకు పెట్టకూడదు అని పార్టీ పెట్టుకున్నాడు.
ఆయన వ్యవహారం మీద ఆయన చేసుకుంటూ పోతూ ఉన్నాడు. ఇది ఆయనకు సంబంధించి క్లుప్తంగా. ఈసారి బీహార్ ఎన్నికలలో ఆయన పోటీ చేయడం లేడు అనేటువంటిది చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది. బట్ ఆయనేమో పోటీ చేయడం లేదు ఆయన. కానీ రెండు వందల ముప్పై తొమ్మిది మంది అభ్యర్థుల్ని ఆయన పార్టీ తరఫున నిలబెట్టాడు. ఆయన పార్టీ ఏమిటి అంటే జేఎస్పి, జన్ సురాజ్ పార్టీ. అదే ఆయన పార్టీ పేరు, రిజిస్టర్డ్ పార్టీ అది. అంటే అది రీజనల్ పార్టీస్ అని, స్టేట్ పార్టీస్ అని ఉంటాయి కదా, దాని కింద రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు అనమాట. అయితే ఇక్కడ నేను మీకు ప్రత్యేకంగా చెప్పదలుచుకున్నది ఏమిటి అంటే, ఈయన పోటీ చేస్తు చేయకపోతున్నప్పటికీ కూడా రెండు వందల ముప్పై తొమ్మిది మంది అభ్యర్థులని ఆయన నిలబెట్టాడు. ఆ అభ్యర్థుల సంబంధించిన వివరాలు మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఒక్కసారి మీరు కూడాను కేర్ఫుల్గా వినండి, ఆలోచించండి, చాలా ఆశ్చర్యకరంగా ఉంటుంది మీకు. ఈయన సెలెక్ట్ చేసినటువంటి క్యాండిడేట్స్లో ఇరవై రెండు మంది డాక్టర్లు ఉన్నారు, ఎనిమిది మంది బీఎస్సీ ఆర్ ఎంఎస్సీ అగ్రికల్చర్ చదువుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు, యాభై ఐదు మంది పోస్ట్ గ్రాడ్యుయేట్లు ఉన్నారు. యాభై ఐదు మంది పోస్ట్ గ్రాడ్యుయేట్ చేశారు, అంటే ఎంఏ, ఎంఎస్సి, బీటెక్, ఎంటెక్ ఇట్లాంటివి చేసినటువంటి వాళ్ళు. తొంభై నాలుగు మంది గ్రాడ్యుయేట్స్ ఉన్నారు. అది బీఏ కావచ్చు, బీఎస్సీ కావచ్చు, బీబీఏ కావచ్చు, ఈ బ్యాచిలర్ ఆఫ్ కంప్యూటర్ ఎడ్యుకేషన్ కావచ్చు, బ్యాచిలర్ ఆఫ్ కంప్యూటర్ సైన్సెస్ కావచ్చు, so on and so forth. తొంభై నాలుగు మంది ఉన్నారు. పదకొండు మంది పిహెచ్డి చేసిన వాళ్ళు ఉన్నారు. పదకొండు మంది పిహెచ్డి చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. అంటే వాళ్ళ కరస్పాండింగ్ సబ్జెక్ట్స్లో పిహెచ్డి చేసినటువంటి వాళ్ళు అనమాట. ఇరవై ఐదు మంది ఉమెన్ క్యాండిడేట్స్ ఉన్నారు. ఇది ఈయనకు సంబంధించింది. రెండు వందల ముప్పై తొమ్మిది స్థానాల్లో పోటీ చేస్తున్నాడు. మన అసలు యాక్చువల్గా బీహార్లో స్థానాలు ఎన్ని అంటే రెండు వందల నలభై మూడు స్థానాలు బీహార్లో. మొన్న ఫేజ్ వన్ పూర్తయ్యేటప్పటికి అరవై నాలుగు పాయింట్ నాలుగు ఆరు శాతం అనేటువంటిది పోలింగ్ దాని కింద పర్సంటేజ్ కింద రికార్డ్ అయింది. సరే, నేను గతంలో చేసినటువంటి వీడియోల్లో పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరంలో నాకు బీహార్లో జరిగినటువంటి అనుభవాలు, దాని తర్వాత రెండు వేల ఐదు, రెండు వేల ఆరు, దాని తర్వాత రెండు వేల పదకొండు, పన్నెండు, పదమూడు సంవత్సరాల్లో, రెండు వేల పదిహేడు, పద్దెనిమిది సంవత్సరాల్లో, రెండు వేల ఇరవై ఒకటి ఇలాంటి సంవత్సరాల్లో నాకు బీహార్కి ఉండేటువంటి సంబంధ అనుబంధాలు, నాకున్న అనుభవాలన్నీ కూడాను ఆ వీడియోలో చెప్పాను. పాపులేషను, ఓటర్లు, ఓటర్స్ పర్సంటేజీ, గయా, బుద్ధగయా లాంటి ప్రదేశాల్లో ఎలా ఉండేది, నేను పాట్నాలో ఉన్నప్పుడు కూడాను వెళ్ళినప్పుడు కూడాను బోరింగ్ రోడ్లో కొంతకాలం ఉండేవాడిని, ఒక్కోసారి హోటల్స్లో కూడా ఉండేవాడిని. అవన్నీ కూడాను నేను ఆ రెండు వీడియోల్లో చెప్పాను. ఆ రెండు వీడియోలు కూడాను మీరు సంపూర్ణంగా చూడండి, మీకు చక్కటి అవగాహన వస్తుంది. ఇప్పుడు ఈ వీడియోలో ప్రశాంత్ కిశోర్ గారు ఏదైతే కొత్తగా పార్టీ పెట్టుకున్నారో దాని గురించి చెప్పాలి అన్నటువంటిదే నా ప్రధానమైనటువంటి ఉద్దేశం. ఎన్డీఏ కూటమి వాళ్ళు నూట ఒక్క స్థానాల్లో బీజేపీ వాళ్ళు, నూట ఒక్క స్థానాల్లో నితీష్ కుమార్ గారు పోటీ చేశారు. ఇది ప్రధానం. మిగిలిన చిన్న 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 పార్టీలు కూడా ఉన్నాయి. అంటే ఇది ఎల్జేపీఆర్ లాంటి పార్టీలు, అదర్స్, then హ్యామ్స్ లాంటి పార్టీలు, then RLM ఇలాంటి వాళ్ళందరూ కూడా ఉన్నారు. ఇండియా కూటమిలో అరవై ఒక్క స్థానాల్లో కాంగ్రెస్ వాళ్ళు పోటీ చేస్తున్నారు. ఆర్జేడీ వాళ్ళు అంటే లాలూ ప్రసాద్ యాదవ్ పార్టీ అన్నమాట నూట నలభై మూడు స్థానాల్లో పోటీ చేస్తున్నారు. C P I, C P I M L, C P I M L, Marxist Leninist అంటే తక్కువ చేస్తూ చెప్తున్నానని చెప్పి దయచేసి నన్ను అపార్థం చేసుకోబాకండి. వీళ్ళందరూ కలిసి ఇరవై ప్లస్ తొమ్మిది ప్లస్ నాలుగు అంటే టోటల్గా ముప్పై మూడు స్థానాల్లో పోటీ చేస్తున్నారు. విఐపి అనేటువంటి పార్టీలో ఒక పన్నెండు మంది కూడాను పోటీ చేస్తున్నారు. కానీ విచిత్రం ఏంటంటే ప్రశాంత్ కిశోర్ గారు రెండు వందల ముప్పై తొమ్మిది స్థానాల్లో తన అభ్యర్థులను నిలబెట్టి తాను మాత్రం నిలబడలేదు. ఇది చాలా విచిత్రంగా ఉంటుంది. బట్ ఎనీహౌ అది ఆయన డెసిషన్, అది డెసిషన్ తీసుకున్నారు. ఫేజ్ వన్ కూడా అయిపోయింది. So on and so forth. ఆ రెండు వీడియోలు చూడండి అని మళ్ళీ ఇంకొకసారి నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. దయచేసి ఆ రెండు వీడియోలను కూడాను చూడడానికి ప్రయత్నించండి. గెలుపు ఓటములు అనేటువంటిది పద్నాలుగవ తారీఖు రిజల్ట్స్ వచ్చిన తర్వాత తెలుస్తాయి. కాంపిటీషన్ మటుకు చాలా టైట్గా ఉంది. ఏ పార్టీ గెలిచినప్పటికీ కూడాను పది పన్నెండు సీట్ల మెజారిటీతోనే గెలుస్తారు. ప్రశాంత్ కిశోర్ నిలబెట్టినటువంటి అభ్యర్థులు, ప్రశాంత్ కిశోరు ఎన్డీఏ ఓట్లు చీలుస్తాడా, ఇండియా కూటమి వాళ్ళకు ఓట్లు చీలుస్తాడా అంటే మహాగఠబంధన్ అంటారండి దాన్ని, వాళ్ళ ఓట్లు చీలుస్తారా అంటే ఇద్దరి ఓట్లు చీలుస్తాడు అనేటువంటిది నాకున్నటువంటి సమాచారం. దాని మూలకంగా వాళ్ళ ఇద్దరికీ నష్టం జరుగుతుంది. ప్రశాంత్ కిశోర్ గారు ఎనీహో గెలవరన్న సంగతి తెలుసు. పది పన్నెండు సీట్ల దాకా రావడానికి ఆయనకు అవకాశం ఉంటుంది. మ్యాక్సిమం పదిహేను సీట్ల కంటే రావడానికి అవకాశం ఉంటుంది. ముప్పై ఆరు నియోజకవర్గాలలో చాలా టైట్ కాంపిటీషన్ ఉంది. ఎన్డీఏ సర్కార్ వాళ్ళు ఆడవాళ్ళకి పదివేలు అనేటువంటి, అంటే ఇది బటన్ నొక్కుడు కార్యక్రమం అనుకోండి, అది చేసినప్పటికీ కూడాను గెలవడం కష్టమేనా, గెలుస్తారా అంటే ఇప్పుడే మనం చెప్పలేం. రేపు పద్నాలుగో తారీఖు కానీ మనకు తెలియదు. పద్నాలుగో తారీఖు మధ్యాహ్నం రెండు గంటలకల్లా కూడా క్లారిటీ వస్తుంది. నేను ఆల్రెడీ చెప్పాను, ఎవరు గెలిచినప్పటికీ పది పన్నెండు సీట్ల కంటే ఎక్కువ తేడా ఉండదు అని.
నాకు మటుకు పర్సనల్గా చెప్పాలంటే నితీష్ కుమార్ గారి మీద గతంలో చూసిన దాన్ని బట్టి చూస్తే నాకైతే మంచి అభిప్రాయం ఏముంది. అదే అభిప్రాయాన్ని నేను ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పాను. ఆగస్టులో చేసినప్పటికీ పరిస్థితికి, అక్టోబర్లో నేను చేసిన వీడియో చేసినప్పటికీ పరిస్థితికి, ఈరోజు ఉన్నటువంటి పరిస్థితికి చాలా తేడా వచ్చింది. ఒకప్పుడు ఇండియా కూటమి వాళ్ళు కంటే కూడాను సారీ ఇండియా కూటమి వాళ్ళు రెండు పాయింట్ ఐదు శాతం ఓట్లతోటి గట్టెక్కుతారు అని అనుకున్నప్పటికీ ఇప్పటికీ వ్యవహారం అంతా కూడాను చాలా మారిపోయింది. నాకు అక్కడ ఉండే కొంతమంది ఐఏఎస్ ఐపీఎస్ ఆఫీసర్లను కూడా అడిగితే, మీరు అడుగుతున్నారు కాబట్టి ఇంక మేము చెప్తున్నామండి, ఈసారి మటుకు ఎవరు గెలుస్తారని నేను చెప్పడం కష్టమేనండి అన్నారు. కనీసం ఒక పది మంది చెప్పుంటారు నాకు ఆ సంగతి. ఓకే, అదేవిధంగా నాకు అక్కడ ఉండే కొంతమంది ఫ్రెండ్స్, ఇది ఆ పాట్నా బోరింగ్ రోడ్లో అక్కడ ఇక్కడ ఉండేటువంటి వాళ్ళు ఉన్నారు. ప్రశాంత్ కిషోర్కి అడ్వాంటేజ్ అనేటువంటిది ఎక్కడ వస్తుంది అంటే అర్బన్ ఏరియాస్లో, అంటే పాట్నా, గయా, ముజాఫర్పూర్, భాగల్పూర్, బక్సర్, ఔరంగాబాద్ ఇలాంటి పట్టణ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఈ పట్టణ ప్రాంతాల్లో ఇతనికి ఓటింగ్ శాతం ఎక్కువ వస్తుంది. అంటే ఆ ప్రాంతాల్లో ఉండేటువంటి వాళ్ళల్లో ఎన్డీఏ వాళ్ళు గెలిచినా ఎవరు గెలిచినా it is different thing. ఇతనికి గెలవడానికి ఎక్కువ అవకాశాలు ఈ ప్రాంతాల్లోనే ఉన్నాయి. అందుకని పది నుంచి పదిహేను సీట్ల వరకు ఇతనికి వస్తాయని చెప్పి చాలామంది అడిగితే అందరూ చెప్పినటువంటి మాట అదే. ఓవరాల్గా కనుక చూస్తే ఎంప్లాయ్మెంట్, అన్ఎంప్లాయ్మెంట్, పదివేలు ఆడవాళ్ళకి ఇవ్వడము, ఉమెన్కి బాగా ప్రాధాన్యత ఇవ్వడము, development, welfare, infrastructure, caste based అనేటువంటిది పాట్నాలో సారీ బీహార్లో ఎప్పటి నుంచో ఉంది. క్యాస్ట్ బేస్డ్గా పోతూ ఉంటారు, కమ్యూనిటీ బేస్డ్గా కూడా పోతూ ఉంటారు. అందులో ఎవరెవరు ఎంతెంత శాతం ఉన్నారు అంటే కుర్మ కుర్మ అనేటువంటి కమ్యూనిటీకి సంబంధించినటువంటి వాళ్ళు, యాదవాసు, బీసీస్, ముస్లిమ్స్ ఎవరెవరు ఎంతెంత పర్సంటేజ్ ఉంటారు అనేటువంటిది ఒక వీడియోలో చెప్పాను నేను. ఆ ఫిగర్స్ అన్నీ మళ్ళీ ఇప్పుడు చెప్పాల్సిన పని లేదు, ఆ వీడియోస్ చూస్తే తెలుస్తుంది. ఈ జేఎస్పీ అనేటువంటిది ఇద్దరికీ కూడాను కాంపిటేటర్ అయిపోయారు. ప్రధానమైనటువంటి కీ ప్లేయర్ ఎవరు అంటే బీహార్ ఎలక్షన్స్లో ఇప్పుడు జేఎస్పీని. ఆయన పోటీ చేయట్లేదు సుమా, రెండు వందల ముప్పై తొమ్మిది మంది పోటీ చేస్తున్నారు. నేను ఆల్రెడీ డీటెయిల్స్ చెప్పాను, నేను ఒకసారి మీరే చూసుకోండి. అంటే వాళ్ళ ప్రొఫైల్స్ కూడాను వెళ్ళి చూస్తే ఈ చాలా చక్కటి ప్రొఫైల్సే ఉన్నాయి. అమ్మో బీహార్ ఇంతకుముందులా కాదురా బాబోయ్, బీహార్లో చాలా మార్పు వచ్చింది. బాగా చదువుకున్న వాళ్ళు, పిహెచ్డి చేసిన వాళ్ళు, డాక్టర్లు, ఇంజనీర్లు, అగ్రికల్చరల్ సైంటిస్టులు, ఉమెన్ అందరూ కూడాను రాజకీయాల్లో బాగా పార్టిసిపేట్ చేస్తున్నారు, చాలా చైతన్యము వచ్చింది, ఉమెన్లో కూడాను చాలా చైతన్యము వచ్చింది అనేటువంటిది నేను ఫిజికల్గా వెళ్ళి చూడలేదు, కానీ జనాలని, ప్రజలని అక్కడ ఉండేటువంటి వాళ్ళని అడిగితే చెప్పినటువంటిది. మనం కూడా హైదరాబాద్లో చూస్తూ ఉంటాం కదా, బీహార్ నుంచి, ఉత్తరప్రదేశ్ నుంచి, జార్ఖండ్ నుంచి, ఛత్తీస్గఢ్ నుంచి చాలామంది హైదరాబాద్ వచ్చి రియల్ ఎస్టేట్లో పనిచేసేటువంటి వాళ్ళందరినీ చాలామందిని చూసాం. బెంగళూరులో అయితే చాలామంది ఉన్నారు, వాళ్ళందరికీ కూడా మూడు రోజులు సెలవు ఇవ్వాలని కూడా అడిగారు. మరి అదేమైందో నాకైతే తెలియదు. అరవై ఐదు లక్షల ఓట్లు తీసేశారు, అదొక పెద్ద గోల అయిపోయింది. దాని తర్వాత అది సెట్ అయిపోయింది అనుకోండి. చాలా వరకు జీరో ఇంటి నెంబర్ తోటి ఒక్కొక్క ఇంట్లో వంద మంది, రెండు వందల మంది, ఐదు వందల మంది ఉన్నట్టు కూడా చెప్పారు. ఎలక్షన్ కమిషన్ వాళ్ళు దానికి ఏదో ఒక ఎక్స్ప్లెనేషన్ అంటూ ఇచ్చారు. సరే, అదంతా అయిపోయింది. ఫేజ్ వన్ కూడా అయిపోయింది. నూట ఇరవై ఒక్క స్థానాల్లో ఎలక్షన్స్ అయిపోయింది. రెండు వందల నలభై మూడు స్థానాలు టోటల్. ప్రశాంత్ కిశోర్ గారు రెండు వందల ముప్పై తొమ్మిది స్థానాల్లో ఆయన పార్టీ పోటీ చేస్తుంది, ఆయన పోటీ చేయట్లేదు. ఇప్పుడు ఆయన మేజర్ ఫ్యాక్ట్ అయిపోయారు. ఆయన మరి ఎన్డీఏ వాళ్ళ ఓట్లు చీలుస్తాడా, ఇండియా కూటమి వాళ్ళ ఓట్లు చీలుస్తాడా అనేటువంటిది ఎవరికీ కూడాను అంతు చిక్కనటువంటి వ్యవహారం అయిపోయింది. కానీ అర్బన్ ఏరియాస్లో మటుకు ఈయనకు ఓటింగ్ శాతం బాగా ఎక్కువగానే వచ్చేటట్టుగా ఉంది. అది సరే, బీహార్లో ఏంటంటే అర్బన్ ఏరియాస్ అనేటువంటిది చాలా తక్కువ, రూరల్ ఏరియాసే ఎక్కువ ఉంటాయి. వాళ్ళ భూభాగంలో చూస్తే కూడాను అర్బన్ ఏరియాస్ అనేటువంటిది చాలా తక్కువ. టోటల్గా బీహార్ స్టేట్ యొక్క భూభాగము రెండు కోట్ల డెబ్బై లక్షల ఎకరాలు. మన హైదరాబాద్ లాంటి సిటీస్ లేవు. నేను ఆల్రెడీ సిటీస్ ఏంటి సంగతి సంవత్సరం చెప్పాను. మంచి చరిత్రతో ఉన్నటువంటిది, చారిత్రాత్మకమైనటువంటిది. నలంద, తక్షశిల అలాంటి మంచి మంచి విశ్వవిద్యాలయాలు ఉండేవి. నేను బీహార్ వెళ్ళినప్పుడు నేను కూడా చూశాను నలంద, తక్షశిల విశ్వవిద్యాలయాల్ని. నితీష్ కుమార్ గారి ఇల్లు కూడా చూశాను నేను. గయా చూశాను, బుద్ధ గయా చూశాను, నితీష్ కుమార్ గారి ఇల్లు కూడా చూశాను. అవన్నీ ఇంతకుముందు వీడియోలో చెప్పాను. సరే, సమయం సందర్భం వచ్చింది కాబట్టి మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. ఎవరు గెలుస్తారు? Very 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 tight competition. Prashant Kishor గారు ముఖ్యమంత్రి కానీ ఇంకొకటి కానీ లేదు అనేసి అంటే అసెంబ్లీలో ఆయనకి ప్రతిపక్ష హోదా కానీ వచ్చేటువంటి అవకాశమే లేదు. కానీ ఒక ఎంట్రీ అంటూ మటుకు ఇచ్చాడు, ఆయన పోటీ చేయడు. మంచి చదువుకున్న వాళ్ళనే పెట్టాడు, గ్రాడ్యుయేట్స్ని, పోస్ట్ గ్రాడ్యుయేట్స్ని, పిహెచ్డీస్ని పెట్టాడు. మరి ప్రజలు వాళ్ళని ఎలా రిసీవ్ చేసుకుంటారు అనేటువంటి మనం వేచి చూడాలి. అర్బన్ ఏరియాస్లో ఈయనకు మంచి గ్రిప్ ఉంది, పది పదిహేను సీట్ల దాకా రావడానికి అవకాశం ఉంటుంది. మిగిలినటువంటి రెండు కూటములకి సంబంధించినటువంటి ఓట్స్ను కూడా ఇతను చీలుస్తాడు.
అందుకని ఎవరన్నా ఒక పర్టికులర్ కాన్స్టిట్యున్సీలో ఒక ఎన్డీఏ అభ్యర్థి గెలిచినా కానీ అది ఐదు వందలు, ఆరు వందలు, ఏడు వందల మెజారిటీతో గెలుస్తారు. ఇండియా వాళ్ళు గెలిచినా కూడా అలాగే ఉంటుంది. పది పన్నెండు ఓట్ల మెజారిటీతో గెలిచినా కానీ మీరు ఆశ్చర్యపడాల్సిన విషయం లేదు. అంత టైట్గా ఉంది కాంపిటీషను. మీరు ఇప్పుడు నన్ను ఇంత చెప్పారండి నాగార్జున రెడ్డి గారు, చివరికి ఎవరు గెలుస్తారో చెప్పండి సార్ మాకు ఇవన్నీ ఎందుకు అంటే నేనైతే చెప్పలేను. నేను రిజల్ట్స్ వచ్చిందాక వెయిట్ చేయాల్సిందే. అనేక రకాలైనటువంటి ఫ్యాక్టర్స్ని తీసుకొని చాలామంది విశ్లేషణ చేశారు. నాకు కూడా కొంతమంది పంపించారు, వాళ్ళ రిపోర్ట్స్ పంపించారు. ఫేజ్ వన్ ఎట్లా, ఫేజ్ టూ ఎట్లా, మేలో పరిస్థితి ఏ విధంగా ఉంది, ఆగస్టులో ఏ విధంగా ఉంది, అక్టోబర్లో ఏ విధంగా ఉంది కూడా పంపించారు. నేను కూడా కొంతమంది ద్వారా తెలుసుకున్నాను. ఎవరు గెలుస్తారు అనేటువంటిది చెప్పడం చాలా కష్టము. ఒకే ఒక సెంటెన్స్లో చెప్పాలంటే ఎవరు గెలిచినా సరే పది పన్నెండు కాన్స్టిట్యున్సీస్ మెజారిటీతో మాత్రమే గెలుస్తారు. ప్రశాంత్ కిశోర్ గారు కూడాను పది పన్నెండు సీట్లు తెచ్చుకోవడానికి చాలా అవకాశాలు ఉన్నాయి అర్బన్ ఏరియాస్లో. రెండు వందల ముప్పై తొమ్మిది మందిని ఆయన నిలబెట్టాడు. సరే, మిగిలిన స్టాటిస్టిక్స్ అన్ని మీరు చూసుకోవచ్చు. వాళ్ళ పాపులేషన్ ఎంత, భూభాగం ఏంటి, వాటర్ పర్సంటేజ్ ఏంటి, సంగతి సమాచారం. మొన్న ఫేజ్ వన్లో అరవై నాలుగు పాయింట్ నాలుగు ఆరు శాతం వచ్చారు. రెండు వేల ఇరవైవ సంవత్సరంలో పెట్టినప్పుడు అది కేవలం యాభై ఐదు శాతం మాత్రమే ఉంది. ఇవన్నీ కూడా స్టాటిస్టికల్ ఇన్ఫర్మేషన్. ఇదంతా కూడా రేపు ఎలక్షన్స్ అయిపోయి కౌంటింగ్ అయిపోయిన తర్వాత కానీ ఇవన్నీ మనకి రావు. అప్పుడు దాకా మనం వేచి చూడవలసినదే. సో చివరగా రెండే రెండు మాటలు చెప్పి నేను ముగిస్తాను. ప్రశాంత్ కిశోర్ గారు ఇద్దరి వైపు నుంచి కూడాను ఓట్లు చీలుస్తాడు, పాయింట్ వన్. ఆయన పది పన్నెండు సీట్లలో గెలుస్తాడు, పాయింట్ నెంబర్ టూ. ఎవరు గెలిచినా సరే పది పన్నెండు కాన్స్టిట్యున్సీస్ కంటే ఎక్కువ మెజారిటీ ఉండదు. నితీష్ కుమార్ గారికి నాకు ఆయనకి ఉన్నటువంటి సంబంధ అనుబంధాలు కానివ్వండి, గత పదిహేను సంవత్సరాలు కానీ చేసిన పనులు చూస్తే నాకు మటుకు నితీష్ కుమార్ గారు అంటే మటుకు కొంచెం పాజిటివ్గానే ఉంటాను. లాలూ ప్రసాద్ యాదవ్ గారితో నాకు అసలు సంబంధం లేదు. ఓకే, ఆయన సరే, ఆయన ఏదో గడ్డి కుంభకోణము సంగతి సమాచారం చేశాడు, నాలుగు సార్లు జైలుకి వెళ్ళాడు, నాలుగు సార్లు బయటకు వచ్చాడు, రైల్వే మినిస్టర్గా ఉన్నాడు, so on and so forth. ఆయన జైల్లో పోయినప్పుడు ఆయన మిస్సెస్ రబ్రీదేవి గారిని కూడా చీఫ్ మినిస్టర్ చేశారు, so on and so forth. ఇదంతా గతం కథ. దాని గురించి ఎందుకు మనకి ఇప్పుడు కావాల్సింది ఏమిటి అంటే ఇదే, ఎవరు గెలుస్తారు, అధికారంలోకి ఎవరు వస్తారు చెప్పడం అనేటువంటిది చాలా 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 కష్టం. ప్రశాంత్ కిశోర్ గారి పార్టీ అనేటువంటిది చాలా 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 క్రూషియల్ అండ్ క్రిటికల్ రోల్ ఈసారి బీహార్ ఎలక్షన్స్లో చేస్తుంది. ఇదండి నా విశ్లేషణ. తెలిసి కానీ తెలియక కానీ ఏదైనా తప్పు చెప్పుంటే నన్ను దయచేసి క్షమించండి. నా అభిప్రాయం ఏంటో కూడా చెప్పాను నితీష్ కుమార్ గారి మీద. సో అల్టిమేట్ డెసిషన్ అనేటువంటిది పద్నాలుగో తారీఖు కానీ మనకు తెలియదు, అప్పుడు దాకా వేచి చూడాల్సిందే. జై హింద్, జై భారత్.